భారీ బడ్జెట్తో రూపుదిద్దుకుంటున్న రామాయణ ranbir kapoor రెమ్యూనరేషన్ 150 కోట్లు. భారతీయ ఇతిహాస కథలను ఆధారంగా తీసుకొని బాలీవుడ్లో తెరకెక్కుతున్న భారీ చారిత్రాత్మక చిత్రం రామాయణ ప్రస్తుతం సినీ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. దర్శకుడు nitesh tiwari రూపొందిస్తున్న ఈ పాన్ ఇండియా మల్టీ పార్ట్ సినిమాకు సంబంధించి భారీ పారితోషికాలు, అద్భుతమైన నట సమితి, ఖర్చుపై వినిపిస్తున్న వివరాలు ప్రేక్షకులను ఒకింత ఆశ్చర్యానికి గురిచేస్తున్నాయి. ఈ చిత్రంలో రాముడి పాత్రలో నటిస్తున్న బాలీవుడ్ స్టార్ ranbir kapoor ఒక్కో భాగానికి 75 కోట్లు, అంటే మొత్తంగా 150 కోట్లు రెమ్యూనరేషన్ అందుకుంటున్నట్టు వార్తలు వస్తున్నాయి. ఇది బాలీవుడ్లో హీరోలకు ఇచ్చిన అత్యధిక రెమ్యూనరేషన్లో ఒకటిగా నిలవబోతోంది. తెలుగు, తమిళ చిత్రాల్లో మెరిసిన sai pallavi ఇప్పుడు సీత పాత్రలో బాలీవుడ్కు అడుగుపెట్టనున్నారు. ఆమెకు 12 కోట్ల వరకు రెమ్యూనరేషన్ ఇవ్వనున్నట్టు సమాచారం. కన్నడ కేజీఎఫ్ ఫేమ్ yash ఈ చిత్రంలో రావణుడిగా కీలక పాత్ర పోషించనుండగా చిత్రానికి సహ నిర్మాతగా కూడా వ్యవహరిస్తున్నారని తెలుస్తోంది. ఆయన భార్య మండోదరి పాత్రకు కాజల్ అగర్వాల్ ఎంపికయ్యే అవకాశం ఉందన్న ఊహాగానాలు వినిపిస్తున్నాయి. రామాయణ రెండు భాగాలుగా తెరకెక్కనుంది. మొదటి భాగానికి 900 కోట్లు, రెండో భాగానికి 700 కోట్లు, మొత్తంగా 1600 కోట్ల బడ్జెట్తో రూపుదిద్దుకుంటున్న ఈ ప్రాజెక్ట్ భారతీయ సినీ చరిత్రలో అత్యంత ఖరీదైన సినిమా ఇదే అవుతుంది. 2026 దీపావళి మొదటి భాగం విడుదల చేయాలని మేకర్స్ ప్లాన్ చేసుకుంటున్నారు. ఈ భారీ స్థాయి చిత్రంలో భారతీయ సంస్కృతిని, ఇతిహాసాలను అత్యాధునిక సాంకేతికతతో తెరపై ఆవిష్కరించబోతున్నట్టు చిత్ర బృందం భావిస్తోంది. రామాయణ బాలీవుడ్నే కాక భారత సినిమా స్థాయిని అంతర్జాతీయంగా మరో మెట్టు పైకి తీసుకువెళ్లే అవకాశం ఉందని సినీ విశ్లేషకులు అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు.